నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దానికి నువ్వు ఆన్సర్ చెప్తే దేవుడు కోరికలు తీర్చేవాడా కాదని చెప్తాను.
Okay sir.
ఒక అడవిని ఊహించుకో,
Forest. Okay sir.
ఒక ఫారెస్ట్, ఒక జింక ఉంది, ఒక చిరుతపులి ఉంది.
Okay sir.
చిరుతపులి తన బిడ్డకి ఆహారం పెట్టడానికి ఆకలితో ఉన్నాయి, చచ్చిపోయే పొజిషన్ ఉన్నాయి, దాన్ని ఖచ్చితంగా మాంసం పెట్టాలి, అది చచ్చిపోతాయి. జింకకి ఒక ఫ్యామిలీ, ఒక బిడ్డ ఉంది, పాలిచ్చే బిడ్డ ఉంది, దానికి ఒక మందు ఉంది. రెండింటికి కాన్షియస్ ఉంది అనుకుందాం, దేవుణ్ణి నమ్మేమనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఏ ఆకలితో, బిడ్డల ఆకలితో ఉన్న చిరుతపులి, అది కూడా ఆకలితో ఉంది, బిడ్డల ఆకలితో ఉన్నాయి. ఇక్కడేమో పాలిస్తున్న బాలింతరాలు లాంటిది ఒక జింక ఉంది. ఈ జింక నా చిరుతపులి చూసింది, వేటాడుతుంది, పరిగెడుతున్నాయి.
Okay sir. Okay
ఇప్పుడు కొంచెం మైండ్లో ఆ వేటని స్లో మోషన్ చూసుకో. First go zoom to deer.
okay.
ఇప్పుడు డీర్, దేవుడా ఇదేంటిది, చాలా భయంకరంగా తరుముకుంటుంది చిరుతపులి, నన్ను ఎట్లయినా రక్షించు, నీ దండం పెడతాను, నా బిడ్డకు పాలు ఇవ్వాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ప్లీజ్ దేవుడా అని అది ప్రార్థిస్తే, ఆ ప్రార్థన కనుక నువ్వు వినగలిగితే మన మనసు కరిగిపోద్ది. నెక్స్ట్ దీని నుంచి వెనక్కి వెళ్ళి దానికి జూమ్ చేయి, చిరుతపులికి, అది పరిగెడుతుంది, చూసేదానికి చిరుతపులి బీభత్సంగా ఉంటుంది. అది ఏం ప్రార్థిస్తుంది, దేవుడా నా బిడ్డలు ఆకలి అలమటించిపోతున్నాయి, ఈ జింకను చంపి దానికి ఆహారం తీసుకెళ్ళిపోతే నా జీవితం నాశనం అయిపోద్ది, నా బిడ్డలు చచ్చిపోతారు, ఆకలి అలమటించి దిక్కులేని చావు చచ్చిపోతారు, ఎట్లయినా సరే జింకను. ఈ రెండు ప్రార్థనలు ఇప్పుడు సపోజ్ మీ అందరూ నమ్మే దేవుళ్ళు విన్నాడు అనుకో, ఇప్పుడు నువ్వు దేవుడి స్థానంలో ఎవరి కోరిక తీరుస్తావు?
నాకు అంటే దేవుడు అయితే కనుక పాపాలు ఇవన్నీ చూస్తారు కదా సార్.
ఓకే, పాపాలు గీపాలు కాదు నువ్వు ఆ డీటెయిల్ కాలేదు, నువ్వు ఎవరికి రక్షిస్తావు
అలే అంటే అంటే పాయింట్, బుల్లెట్ పాయింట్ చెప్పాను సార్, అంతే కదా సార్. ఇంకంటే నేను జింకను
అంటే because of shape of the deer, అది చాలా సెన్సిటివ్గా క్యూట్గా ఉంటుంది కాబట్టి.
మనుగడ తక్కువ, కొంచెం కష్టతరం కాబట్టి.
బట్ అదే చిరుతపులిని చూస్తే మనకి జాలి. కానీ ఇంకో రకంగా ఆలోచించు, ఏ చిరుతపులికి బిడ్డలు లేరా, అది కూడా జీవి కాదా, దాన్ని ఎందుకు రక్షించాడు దేవుడు? ఓకే సరే, అక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే, దేవుడు అనేవాడే ఉంటే ఒకవేళ చిరుతపులిని రక్షించినా, చిరుతపులి కోరిక తీర్చినా, జింక కోరిక తీర్చినా దేవుడు తప్పు చేసినోడు అవుతాడు. Biggest mistake by God. కారణం ఏంటంటే, ఏదైతే దేవుడు సృష్టించి వదిలాడో, ఇప్పుడు నువ్వు ఒక ఆబ్జెక్ట్ తయారు చేసి అందరికి ఇచ్చి మళ్ళీ చెడగొట్టేస్తే ఏమవుతుంది? ఏమో ఇచ్చినైతే చెడగొట్టాడు రా.
అవును సార్.
దేవుడు అంతే సృష్టించాడు అనుకుందాం. వాళ్ళు నమ్మే దేవుడు నమ్మేవాళ్ళ గురించి చెప్తున్నా. ఈవెన్ దేవుడు నమ్మేవాళ్ళు కూడా రేషనల్గా ఎందుకు థింక్ చేయమంటున్నాడు. దేవుడు నమ్మినా తప్పులేదు, మూర్ఖంగా నమ్మకండి అన్న. సృష్టించిన తర్వాత ఒక్క కోరిక తీర్చాడు అనుకో, సపోజ్ జింక కోరిక తీర్చాడు అనుకో, సేవ్ చేసి అనుకో, అక్కడ చిరుతపులు వెళ్ళిన తీసుకెళ్ళి దొరకలేదు, అది ఇంకా ఆ రోజంతా ఏం దొరకలేదు, వెళ్ళింది. కొద్దిసేపటికి ఆ బిడ్డలు ఆకలి తలపడించి 2-3 చచ్చిపోయినాయి. ఇప్పుడు చిరుతపులు మాత్రం జీవి కాదా? దానికి మాత్రం బతికేది ఉండదా? దాని జీవితం దీని మీద ఆధారపడింది కదా, ఎందుకు వదిలేసాడు దాన్ని? సో మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు స్థానంలో దేవుడు ఏ జీవరాశి తాలూకు కోరికలు తీర్చడు. తీర్చాడంటే తన సృష్టిని తానే తప్పు చేసినాడు అవుతాడు. సో దేవుడు అనేవాడు ఉంటే గింటే ఇలాగ ఒక నిజంగా జెన్యూన్గా ఎవరైనా సరే, మీరు నేమ్ the God, ఏ దేవుడైనా సరే, ఏ మతంలో దేవుడైనా సరే ఎవరి కోరికలు తీర్చడు. తీర్చాడంటే తను చేసిన సృష్టికి తనే అన్యాయం చేసినాడు అవుతాడు. జింక కోరిక తీరిస్తే చిరుతపులికి అన్యాయం చేసినాడు అవుతాడు, చిరుతపులి కోరిక తీరిస్తే జింక అన్యాయం చేసినాడు అవుతాడు.
జింక్ అనేది
దేవుడు ఏం చేశాడంటే అతి వేగంగా పరిగెట్టగలిగేటువంటి శక్తి జింకకి ఇచ్చాడు, ఎక్కువసేపు పరిగెత్తగలిగి వేగంగా పరిగెత్తగలిగే శక్తి చిరుతపులికి ఇచ్చాడు. మీ మీ కెపాసిటీని బట్టి మీరు బతకండి, అంతేగాని నేను ఇన్వాల్వ్ కానంటాడు. సో ఒక్కసారి నీకు నోరు లేని జీవులు కోరికే తీరుస్తుంది దేవుడు. నువ్వు అనుకో నాకు ఉద్యోగం నాకు అదవ్వాలి ఇదవ్వాలి కోరిక తీరుస్తాడా? ఇప్పుడు నువ్వు నేను ఒక ఉద్యోగానికి వెళ్ళాం, ఇద్దరు, నాకు ఏమో నీకు 99%, నాకు 98%. సో నీకు వస్తా నీకు నమ్మకం ఉంది, కానీ నాకు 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 వీడు కాంపిటేట్ అయిపోయాడు సీనిగాడు, వీడికి 99% ఉంది, దేవుడా ఉద్యోగం నాకు ఇవ్వాలి, పలానా సమెక్స్ మనకు ఉద్యోగం ఇస్తాడు. ఇప్పుడు ఎలా ఇస్తాడు ఉద్యోగం వాడు నీకు? నీవేమనుకుంటావు, నీకు నా వర్త్, నా బాబు కన్నా నేను వర్త్ 99% ఉంది.
మెరిట్
నేను అనుకుంటాను నాకు చాలా అవసరం ఉంది, 1% కదా నాకు తగ్గింది, నాకు వస్తే బాగుండు కదా అని. ఇప్పుడు ఇద్దరం దేవుడిని నన్ను పెట్టుకుంటాం, ఎవరి కోరిక తీరుస్తాడు? నీ కోరిక తీర్చాడు అనుకో, నైన్ వాడు వర్త్ నీ కోరిక తీర్చాడు అనుకో, నేనేమైపోతాను, నా కుటుంబం నాశనం అయిపోతుంది. లేదు నా కోరిక తీర్చాడు అనుకో, టాలెంట్ ఉండేవాడు వాడు.
టాలెంట్ ఇది అయిపోతుంది సార్.
సో అక్కడ కూడా ఇన్వాల్వ్ అవ్వడు, నీ కోరికలు ఏవి తీర్చడు. దేవుడు దండం పెట్టుకోవడం నీ సాటిస్ఫాక్షన్.